bethalakathalu -తప్పిన వాగ్దానము. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఎవరికైనా వాగ్దానాన్ని చేసి అది నిలబెట్టుకోవడానికి ఇలా శ్రమ పడుతున్నావేమో. అలా అయితే నిన్ను తప్పు పట్టను. ఎందుచేతనంటే ఆడిన మాట తప్పి పూర్వం అభిజితుడు అనేవాడు నాశనమయ్యాడు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఈ అపరాత్రి వేళ అతడి కథ చెబుతున్నాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకప్పుడు సాల్వ దేశంలో గొప్ప యోధుడైన క్షత్రియ కుమారుడు ఉండేవాడు. అతని పేరు అభిజిత్తు. అతను చెప్పుకోదగినంత సంపన్నుడు కాడు. అతని కింద ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామాన్ని ఆనుకొనే అతనికి ఒక పాత కోట ఉండేది. అభిజిత్తుకు కీర్తికాంక్ష ఉన్నంతగా ధనకాంక్ష లేదు. అందుచేత అతను ఏ రాజు దగ్గర కొలువు చేయక తన పాత కోటలోనే కాలం గడుపుతూ వచ్చాడు. అభిజిత్తు నివసించే గ్రామానికి సమీపంలోనే కొండలు అడవులు ఉండేవి. ఆసక్తి కలిగినప్పుడల్లా అతను తన గుర్రం ఎక్కి అడవుల్లోకి కొండల్లోకి వేటకు పోతూ ఉండేవాడు. ఈ వేట వల్ల అతనికి విలువిద్య అభ్యాసం కూడా అవుతూ ఉండేది. ఒకనాడు ఇలాగే అభిజిత్తు వేటకు బయలుదేరి సూర్యుడు నడినెత్తికి వచ్చినదాకా అరణ్యమంతా కలయదిరిగాడు. అతనికి దప్పిక అయింది. ఎక్కడన్నా నీరు దొరుకుతుందేమో అనుకొని అతను కొండల మధ్యగా తిరుగుతూ ఉండగా ఒక చిన్న సెలయేరు తగిలింది. వెంటనే అభిజిత్తు గుర్రం దిగి సెలయేటి దగ్గరికి వచ్చి దాహం తీర్చుకున్నాడు. దప్పిక చల్లారగానే అతను తల ఎత్తి చూసేసరికి అతనికి ఎదురుగా ఒక బండరాయి పైన ఒక అద్భుత లావణ్యవతి కూర్చొని తన జుట్టు జడవేసుకుంటూ కనిపించింది. తాను నీరు త్రాగటానికి వచ్చినప్పుడు లేని మనిషి ఇంతలో ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందని ఆశ్చర్యపోతూ అభిజిత్తు ఆమెను, నీవు మనుష్య స్త్రీవా దేవతవా అని అడిగాడు. ఆమె అతన్ని చూసి నవ్వి, నేను జలకన్యను, నా పేరు చంద్రముఖి అన్నది. ఆమె మానవ స్త్రీ కాదని తెలిసినాక అభిజిత్తు తన దారిన తాను పోదామని అనుకున్నాడు. కానీ చంద్రముఖి సౌందర్యం అతన్ని బలంగా ఆకర్షించటం చేత అతను తన కళ్ళను ఆమె నుంచి పక్కకు తిప్పలేకపోయాడు. అభిజిత్తు కూడా చాలా చక్కటివాడు కావటం చేత చంద్రముఖి అతన్నే చూస్తూ ఉండిపోయింది. ఆమెకు తన పట్ల స్నేహ భావం ఉన్నట్లు తెలుసుకొని అభిజిత్తు వెళ్ళిపోయే ప్రయత్నం మాని ఆమెకు సమీపంగా ఆ కొండరాయి మీదనే కూర్చొని ఆమెతో కబుర్లు ప్రారంభించాడు. ఇద్దరు కులాసాగా మాట్లాడుకోవటంలో కాలం ఎలా గడిచింది అభిజిత్తుకు తెలియలేదు. సూర్యాస్తమానమై చీకట్లు ఆరంభము అవుతుండగా అతను చంద్రముఖితో, నేనిక ఇంటికి తిరిగి వెళ్ళాలి, కానీ నా మనసులో మాట చెప్పేస్తాను. నిన్ను విడిచిపోయాక నాకు నిన్ను గురించిన ఆలోచనే తప్ప మరొకటి ఉండబోదు. నిన్నే తలుచుకుంటూ నిద్ర ఆహారాలు కూడా మానేయవలసి వస్తుంది. అందుచేత నీవు నా వెంట వచ్చి నన్ను పెళ్లాడి నాకు భార్యవు అవుతావా అని అడిగాడు.
దానికి చంద్రముఖి, నీవు నన్ను చూడకమునుపే నేను నిన్ను చూసి ప్రేమించి నీకు కనిపించటం జరిగింది. నీవు నన్ను ప్రేమిస్తున్నట్టే నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నేను మానవ స్త్రీని కాకపోయినప్పటికీ నీపై గల ప్రేమ చేత నా లోకాన్ని వదిలేసి నీ లోకానికి వచ్చి నీకు భార్యగా ఉంటాను. అయితే ఒక్క నిబంధన మటుకు ఉన్నది. నన్ను పెళ్లాడినాక నీవు మరొక స్త్రీని తలపనైనా తలపకూడదు. అలా చేశావో నీ ప్రాణానికే అపాయం. ఆ తర్వాత నాకు ఆ జన్మ దుఃఖమే మిగులుతుంది. ఈ నియమానికి నువ్వు కట్టుబడి ఉంటే నన్ను పెళ్లాడు అన్నది. అభిజిత్తు నవ్వి, నీవు నా భార్యవైతే నేను మరొక స్త్రీని తలపటం జరుగుతుందా? అది అసంభవము. అందుచేత నీవు నా వెంట వచ్చేయి అన్నాడు. చంద్రముఖి అతని వెంట అతని కోటకు వెళ్ళింది. వారిద్దరికీ యథావిధిగా వివాహం జరిగింది. గ్రామంలో వాళ్ళంతా అతనికి అతని భార్యకు కట్నాలు కానుకలు అర్పించారు. ఒక్కరైనా ఈ దొరసాని ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఏ వంశానికి చెందింది అని అడిగిన పాపాన మాత్రం పోలేదు. ఇప్పుడు అభిజిత్తు ఆనందానికి హద్దే లేదు. అతను తన భార్యను ఒక్క క్షణం కూడా విడవకుండా ఆమెనే లోకంగా కొంతకాలం గడిపాడు. యుద్ధం చేయటంలో తనకు గల బల పరాక్రమాలకు అవకాశం లేకపోయిందే అన్న చింత మాత్రం అతన్ని ఎప్పుడైనా బాధించేది. కానీ దేశమంతా శాంతి సౌఖ్యాలతో విరాజిల్లుతున్నది. యుద్ధాలే లేవు. త్వరలోనే ఆ లోటు తీరింది. సాల్వ చక్రవర్తికి పరిసర రాజ్యంతో యుద్ధం వచ్చి పడింది. యోధులైన వారంతా వచ్చి చక్రవర్తికి యుద్ధంలో సహాయం చేసి విజయాన్ని చేకూర్చవలసిందని గ్రామ గ్రామాన చాటింపు జరిగింది. ఈ వార్త వినగానే అభిజిత్తుకు భుజాలు పొంగినాయి. యుద్ధ ఉత్సాహం అతని నరాలలో తాండవించింది. అతడు తన భార్యతో, నేను వెళ్ళి యుద్ధంలో చక్రవర్తికి తోడ్పడి ఆయనను మెప్పించి కానుకలు బహుమానాలు తెస్తాను. నిజానికి మనం ఏమంత సంపన్నులం కాము అన్నాడు. చంద్రముఖి అతడి ఉత్సాహం గమనించి, అలాగే వెళ్ళిరా, కానీ త్వరగా రావాలి. నేను నీకోసం క్షణాలు లెక్కిస్తూ ఒంటరిగా ఉంటానన్నది మరవవద్దు అని చెప్పింది. అభిజిత్తు ఆమెతో, యుద్ధం ముగిసిన మరుక్షణమే బయలుదేరి వచ్చేస్తాను. నేను మాత్రం నిన్ను విడిచి ఒక్క క్షణం ఉండగలనా అన్నాడు. అతడు తన ఆయుధాలన్నీ తీసుకొని గుర్రం ఎక్కి సాల్వ చక్రవర్తి వద్దకు వెళ్ళాడు. యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో సాల్వ చక్రవర్తికి విజయం చేకూరటమేగాక అభిజిత్తు శౌర్య ప్రతాపాలు ఆ చక్రవర్తుల్ని ముగ్ధుణ్ణి చేశాయి. అభిజిత్తు ఇన్నాళ్ళు చంద్రముఖిని అనుక్షణం జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాడు. చివరకు యుద్ధరంగంలో శత్రువులను చీల్చి చెండాటప్పుడు కూడా అతనికి చంద్రముఖి రూపు కనిపిస్తూనే ఉన్నది. ఆమె కంఠం వినిపిస్తూనే ఉన్నది. అందుచేత అతను చక్రవర్తి దర్శనం చేసుకొని, మహారాజా, నేను వచ్చిన పని ముగిసింది కదా, ఇక నాకు సెలవిప్పించండి, నేను నా ఇంటికి వెళ్ళిపోతాను అని విన్నవించుకున్నాడు. ఇప్పుడే కదా యుద్ధం ముగిసింది, ఇంకా విజయోత్సవాలైనా జరపలేదు. ఆ ఉత్సవాలకు నీవే లేకపోతే ఎలా అన్నాడు చక్రవర్తి. విజయోత్సవాలు చాలా పెద్ద ఎత్తున జరిపారు. ఆ ఉత్సవాల సమయంలో అభిజిత్తు కీర్తి మరింత వ్యాప్తి చెందింది. ఇది అతనికి ఆనందంగానే ఉన్నప్పటికీ చంద్రముఖిని చేరుకోవాలనే తహతహ ఎక్కువ కావటం చేత అతను చక్రవర్తిని రెండోసారి సెలవు అడిగాడు. ఈసారి చక్రవర్తి, నీకు తగిన బహుమానం ఇచ్చి నేనే పంపుతానులే అన్నాడు.
అసలు రహస్యం ఏమిటంటే అభిజిత్తు వంటి మహాయోధుడు తన కొలువులో ఉండాలని చక్రవర్తికి గాఢమైన కోరిక కలిగింది. అతను తన వద్ద కొలువును ఆశించకపోగా ఇంటికి వెళ్ళిపోవాలని తహతహలాడటం చక్రవర్తికి కొంచెమైనా నచ్చలేదు. అందుచేత అతను మరికొన్ని రోజులైనాక మూడోమారు సెలవు ఇమ్మని అడిగేసరికి చక్రవర్తి, నీవు యుద్ధంలో చూపిన శౌర్య ప్రతాపాలకు బహుమానంగా నా కుమార్తెను ఇచ్చి పెళ్లి చేద్దామనుకుంటున్నాను. త్వరలోనే ముహూర్తం పెట్టిస్తాను. అందుచేత ఇంటికి వెళ్ళే ఆలోచన ప్రస్తుతానికి కట్టిపెట్టు అన్నాడు. అభిజిత్తు మొదట తన చెవులను తానే నమ్మలేకపోయాడు. ఊరు పేరు లేని తాను ఎక్కడా చక్రవర్తి కుమార్తెను పెళ్లాడటమేమిటి? ఇంతకంటే తనకు గొప్ప యోగం ఉండబోదు. చక్రవర్తి కూతురైనా అనాకారి కాదు. అయినా అభిజిత్తుకు చంద్రముఖి మీద ఉండిన ప్రేమ మరొకరి మీదికి పోయేది కాదు. చక్రవర్తికి అల్లుడయ్యే ఖ్యాతి ఒక వంక, చంద్రముఖి మీది ప్రేమ ఒక వంక పీకుతుండగా ఎటు నిర్ణయించుకోలేక అతను ఒక పండితుడి వద్దకు వెళ్ళి ఆయనకు తన పరిస్థితి అంతా దాచకుండా చెప్పి ఆయన సలహా కోరాడు. అంతా విని ఆ పండితుడు, ఇందులో ఆలోచించేది ఏమీ లేదు. మానవులకు జలదేవతలకు మధ్య వివాహమనేది పూర్తిగా ధర్మ విరుద్ధం. అది వివాహమే కాదు. దానివల్ల నీకు ఉత్తమ లోకాలు కలగవు. అందుచేత ఆ భార్యను తక్షణమే విడిచిపుచ్చి చక్రవర్తి కోరిన ప్రకారం ఆయన కుమార్తెను పెళ్లాడటమే నీ కర్తవ్యము అని చెప్పాడు. అభిజిత్తు చక్రవర్తి కుమార్తెను పెళ్లాడటానికి నిశ్చయించుకున్నాడు. ఈ విషయం అతను చక్రవర్తికి తెలిపాడు. వారిద్దరికీ ఒక శుభముహూర్తాన పెళ్లి కూడా జరిగింది. పెళ్లి అనంతరం అభిజిత్తును నది స్నానానికి తీసుకువెళ్లారు. స్నానం కోసం నీటిలో మునిగిన అభిజిత్తు మళ్ళీ పైకి లేవలేదు. రాజభటులు నది అంతా గాలించినప్పటికీ అతని శవమైనా దొరకలేదు. అభిజిత్తు నీటిలో మునిగిన క్షణములోనే అతని కోటలో చంద్రముఖి కెవ్వున అరవటం వినిపించింది. నౌకర్లంతా కేక విని పరిగెత్తుకు వచ్చారు. కానీ ఆమె ఎవరికీ కనిపించకుండా అంతర్ధానమైపోయింది. ఆ తర్వాత ఆమెను కూడా చూసిన వారు ఎవరూ లేరు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక్క సందేహం. అభిజిత్తు జలకన్యకు చేసిన వాగ్దానాన్ని ఎందుకు తప్పాడు? ఆమె మీది ప్రేమ తగ్గటం చేతనా, లేక చక్రవర్తికి అల్లుడు కావాలన్న కోరిక ప్రబలం కావటం చేతనా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అభిజిత్తు చేసిన పొరపాటు చక్రవర్తి కుమార్తెను పెళ్లాడటం కానే కాదు. అతనికి చంద్రముఖి పైన గల ప్రేమలో లోపం కూడా ఏమీ లేదు. చంద్రముఖి పైన తనకు గల ప్రేమతో తన జన్మ పరిపూర్ణం అవుతుందనుకోవటమే అతను చేసిన పొరపాటు. పురుష లక్షణం గల వాడి జీవితం స్త్రీ యొక్క ప్రేమతో ఎన్నటికీ సమగ్రం కాదు. పురుషుడైన వాడికి కీర్తి కూడా కావాలి. అభిజిత్తు మహాయోధుడు. అందుచేతనే తన శౌర్య పరాక్రమాలు ప్రదర్శించే అవకాశం దొరకగానే తన ప్రాణములాంటి భార్యను కూడా విడిచి యుద్ధానికి బయలుదేరాడు. యుద్ధం మూలంగా అతనిపై చక్రవర్తికి అభిమానం పుట్టుకొచ్చింది. అందుకే ఆయన అతన్ని తన ఇంట కట్టి ఉంచుకోదలచి తన కుమార్తెను ఇచ్చి చేస్తానన్నాడు. చక్రవర్తి ఇచ్చే కానుకలు నిరాకరించడం ఎంత స్వాభావికమో కాదో ఆయన కుమార్తెను నిరాకరించడం కూడా అభిజిత్తుకు అంత స్వాభావికము కాదు. చక్రవర్తికి అల్లుడు కావటం అన్నది అభిజిత్తు సంపాదించుకున్న కీర్తిలో ఒక భాగమే కనుక అతను దాన్ని నిరాకరించలేకపోయాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.